ఏది అని అడుగుతున్నాం. అలాగే ఇక్కడ ఇంతమంది ఎమ్మెల్యేలు పనిచేసినా ఎప్పుడు కూడా అసెంబ్లీలో ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా ఈ పెండింగ్ ప్రాజెక్టుల మంది కానీ ఈ కరువు వలసల మీద కానీ ఒక్కరోజు కూడా ప్రస్తావించలేదంటే ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల మీకు ఉన్న నిజాయితీ ఏదని అడుగుతున్నాం. మరి జిల్లా కమిటీ కోసం విద్యార్థి సంఘాలైతేనేమి, ప్రజా సంఘాలైతేనేమి సుమారు 40 రోజులు నిరాహార చేసినా కూడా అసెంబ్లీలో ఇక్కడున్న 7 మంది ఎమ్మెల్యేలు కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఆదోని జిల్లా చేస్తే అన్ని విధాలుగా బాగుపడుతుందని చెప్పి వీరికి ఎందుకు అడగలేకపోయినారని చెప్పి కూడా మా బాధ అంతా ఈరోజు. మరి ఇవన్నీ సాధించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే దీనికి ఒక ముందు చూపున్న వ్యక్తి, ఒక విజనరీ ఉన్న వ్యక్తి అనుకున్నాం కాబట్టి ఆయన మీరు చేస్తున్న పోరాటంలో నిజాయితీ ఉంది, ఖచ్చితంగా శ్రీకాంత్ మాతో కలిసి పనిచేయండి. మీరంతా ఈనాడు పేపర్లో కూడా చూస్తుంటారు. నేనైతే కలవడానికి డాక్యుమెంట్ ఇవ్వడానికి వెళ్ళాం. మరి సార్ పిలిచి ఖచ్చితంగా ఇవన్నీ రావాలంటే మనం ఏదో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ చేయగలము, మీకు కూడా తగు బాధ్యతలు ఇస్తాం, ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడి పనిచేయండి అని చెప్పినట్టు గారు. ఖచ్చితంగా మేము అధికారంలో వచ్చిన వెంటనే ఈ రాయలసీమలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి, ఆదోనిలో ఉన్న డిగ్రీ కళాశాల అయితేనేమి, ఆదోనిలో ఉన్న మెడికల్ కళాశాల అయితేనేమి, ఇంకొకటి ఆదోని నాకు నిన్న మాట ఇచ్చిన విధంగా ఆదోనిలో ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీని కూడా ఖచ్చితంగా స్థాపిస్తామని చెప్పాడు. ఎందుకంటే బనవాస్ దగ్గర 2000 ఎకరాల ఈరోజు ప్రభుత్వ భూమి ఉంది, దాన్ని ప్లాట్లుగా వేసి జగనన్న కాలనీగా విక్రయిస్తున్నారు. అది కూడా నాకు బాధాకరం చెప్పాను సార్కి. ఎందుకంటే అక్కడ ప్రభుత్వ భూమి ఉంది, అక్కడ ఆల్రెడీ కొన్ని సంబంధించిన అగ్రికల్చర్ యూనివర్సిటీలు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని అగ్రికల్చర్ యూనివర్సిటీగా గుర్తిస్తే ఈ ప్రాంతం అంటే ఏ ప్రాంతంలో ఏ పంట సాగు చేసుకోవాలి, ఎలా డ్రిప్ ఇరిగేషన్ స్టార్ట్ చేసుకోవాలి, ఎలా హార్టికల్చర్ సాగు చేసుకోవాలని చెప్పి కూడా అవన్నీ కూడా ఆయన నాతో సుమారు 15 నిమిషాలు అంత బిజీ ఉన్నా కూడా చర్చించడం జరిగింది. మరి ఇవన్నీ ఆయన మాట ఇచ్చిన విధంగా రేపు పత్తికొండ సభలో కూడా ఆయన చెప్తామన్నారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి పట్ల ఈ ప్రాంతంలో మనం తీసుకున్న మేనిఫెస్టోలో ఏ అయితే అంశాలను పొందుపరచాలని చెప్పి కూడా డిస్కస్ చేద్దామని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నిన్ననే నైట్ అనుకోకుండా మేము వెళ్ళడం కలిసి జరగడం జరిగింది. ఆయన నాతో కలిసి పనిచేయండి శ్రీకాంత్ చెప్పాడు కాబట్టి మరి అంత పెద్ద ఆయన ఆదేశాల ప్రకారం నిన్న తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జరిగింది.
అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, అలాగే ఇంకా చాలామంది ఆస్పిరెంట్లు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ భాస్కర్ రెడ్డి అయితేనేమి, గుడిసె కృష్ణం అయితేనేమి, ఫక్రుద్దీన్ అయితేనేమి, దేవేంద్ర అయితేనేమి, అందరూ కూడా, రవూఫ్ గారు అయితేనేమి, రామ్ అందరూ కలిసి పార్టీ కలుపు సలీం గారు అంటే సలీం ఒక పెద్ద మైనారిటీ నాయకుడు, అలాగే ఆయన అభ్యర్థిత్వం కూడా అందరూ కూడా పరిశీలిస్తాం. పార్టీ ఎవరికి ఇచ్చినా మీరు కట్టుబడి ఉంటేనే పార్టీ బతికితేనే మనమందరం బతుకుతామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు కోరుకున్న అభివృద్ధి జరగాలంటే మనమంతా అధికారం వచ్చినప్పుడు మాత్రమే ఈ పక్కా మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిత్రుడు, నాకు చిన్ననాటి మిత్రుడు, అన్ని రంగాల్లో మరి ఈరోజు బుద్ధారెడ్డి గారు కానీ, రామకృష్ణ కానీ, జగదీష్ గారు కానీ, మా బద్రిస్వామి, ఆనందన్న అందరూ కూడా, గోపాల్ అందరూ కలిసి కూడా ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ అందరూ కలిసి పార్టీ ఆదేశాల మేరకు మేము చేరిపోయి పార్టీ ఆదేశాల మేరకు, లోకేష్ బాబు గారు ఆదేశాల మేరకు, అలాగే పార్టీ జిల్లా అధ్యక్షులైన బీటీ నాయుడు గారి ఆదేశాలతో అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈరోజు రేపు ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా మా కార్యకర్తలందరూ కూడా జాయిన్ అవుతున్నారు. వారి సమక్షంలో పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఆదోనిలో తెలుగుదేశం పార్టీని జెండాని రెపరెపలు ఆడించి ఆదోనికి అనుకున్న నేనైతే అనుకున్న ప్రణాళిక ఉందో ఆదోని జిల్లా చేయడంలో ప్రధానంగా ముందుంటాం, ఆదోని అభివృద్ధి చేయడంలో ముందుంటాం. అవసరం అనుకుంటే చంద్రబాబు నాయుడు గారితో ముఖ్యమంత్రి అయిన తర్వాత కొట్లాడి కానీ మా కోసం పని చేయించుకునే అవకాశం ఈరోజు కల్పించాడు. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి మా దగ్గర 15 నిమిషాలు డిస్కస్ చేసి ప్రతి అంశాన్ని కూడా పరిశీలించారంటే ఈ ప్రాంతం పట్ల ఆయనకు అవగాహన ఉంది అని అడుగుతున్నాను. మరి ఎన్ని సంవత్సరాలు మీరు ఎందుకు చేయలేదు మీరు అడుగుతూ ఉండొచ్చు అని కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా ఎందుకు చేయలేదు అనుకున్నా. కానీ అంటే ఇప్పుడు ప్రధానంగా ఈ సమస్యలన్నీ కూడా ఈరోజు వినిపించాం కాబట్టి, రాష్ట్రం విడిపోయింది కాబట్టి చేసుకునేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను గుర్తించాను కాబట్టి మీ ప్రాంతంలో అన్ని ప్రాజెక్టులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. జగన్ గారు అవన్నీ కూడా అటకెక్కించడం జరిగింది. నిజంగా నాకు బాధాకరం. అలాగే ఈ రాజకీయ కక్షపూర్వంతో ఆయన్ని 52 రోజులు లోపల వేయడం కూడా చాలా బాధాకరం. మరి అలాగే వీళ్ళందరితో పాటు జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు కూడా ఇక్కడ ఉన్న సమస్యలను గుర్తించారు.
మరి ఆయన పాదయాత్ర ద్వారా రాయలసీమ అభివృద్ధి చెందాలంటే ఇక్కడ తాగునీరు, సాగునీరు చాలా అవసరం, పరిశ్రమలు చాలా అవసరం. అనంతపురం జిల్లాకి ఏ విధంగా కియా పరిశ్రమ వచ్చిందో ఆదోని ప్రాంతంలో కూడా ఒక పెద్ద పరిశ్రమ తీసుకొచ్చడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని చెప్పి ఆయన జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు నేను ఆర్సీసీలో ఇన్ని అదే అంటే ఆర్సీ అంటే ఇది రాజకీయ వేదిక కాదు, కానీ ఒక ప్రజా సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక ప్రజా సంఘంగా పనిచేశాం. దాంట్లో ఉన్న మిత్రులు, దాంట్లో ఉన్న మా రాజన్న గారు, అలాగే ఆ మిత్ర బృందం అందరూ కూడా కలిసి తెలుగుదేశం మనకు అసూరెన్స్ ఇస్తే, ఈ రాష్ట్రానికి అసూరెన్స్ ఇస్తే ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేద్దామని చెప్పారు. కాబట్టి పార్టీ ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. మీకు అందరికీ ఈరోజు హృదయపూర్వకంగా నన్ను ఈ ప్రాంతం అభివృద్ధి చేసే బిడ్డగానే భావించండి. ఎందుకంటే నన్ను కూడా రకరకాల స్పెక్యులేషన్ క్రియేట్ చేస్తూ ఆ పార్టీ ఈ పార్టీ అనమాట. కానీ ఈ అభివృద్ధి ఎవరైతే మాకు అష్యూరెన్స్ ఇస్తారో, మాకు ఈ ప్రాంతం ముఖ్యం, ఈ ప్రాంతం అభివృద్ధి ముఖ్యం. అంటే ఇక్కడ అనేక మంది.